హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సూపర్గా ఉండే జుమ్కా అయితే చూపించబోతున్నాను. ఈ జుమ్కాలు అయితే మల్టిపుల్ కలర్ స్టోన్స్తో ఉన్నాయండి. అలాగే ముత్యాలు కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. మన దగ్గర సింగిల్ కలర్ ఉండే స్టోన్స్ జుమ్కాస్ కింద ఇలా మల్టీ కలర్ ఉండే స్టోన్స్ జుమ్కాస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. అలాగే చూడడానికి చాలా చక్కగా అనిపిస్తాయండి. మనం పార్టీ వేర్కి కానీ ట్రెడిషనల్గా లుక్లో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి జుమ్కాస్ వేసుకున్నామంటే. సిల్క్ శారీస్కే కానీ మా ఫంక్షన్స్కి అన్నిటికీ, ముహూర్తాలకి, రిసెప్షన్లకి, ఏ చిన్న పార్టీస్కి, పెద్ద ఫంక్షన్లకైనా కూడాను జుమ్కాస్ వేర్ చేసుకుంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. జుమ్కాలు అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా జుమ్కాస్ అయితే చాలా చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి. జుమ్కాస్లో అయితే పెద్ద సైజ్ దగ్గర నుంచి చిన్న సైజు వరకు, చిన్నపిల్లల అమ్మాయిలు వేసుకునేంత సైజు వరకు కూడాను వచ్చాయండి. అంత చక్కగా ఉన్నాయి ఈ జుమ్కాలైతే. ప్రతి ఒక్క జుమ్కా కూడా మల్టిపుల్ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి మల్టిపుల్ స్టోన్స్ కలర్స్లో ఉంటే ఏమంటే అడ్వాంటేజు, ఏ డ్రెస్కైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే అన్ని కలర్స్ మిక్స్ అయ్యి ఉంటాయి కాబట్టి. మనకి మెయిన్ కలర్స్ అంటేనే స్టోన్స్లో especially white, green, pink, gree red ఇలా వీటితో పాటు కొన్ని ముత్యాలు, అంటే వైట్ కలర్ ముత్యాలతో పాటు ఇలా ఇవైతే ఏ శారీ వేసుకున్నా కూడా మనకి పక్కాగా సూట్ అవుతుంది. అలాగే లాంగ్ ఫ్రాక్లోకి, లెహంగాలోకి కూడా వేర్ చేసుకోవచ్చు. మనము చిన్న చిన్న ఫంక్షన్స్కే కాకుండా పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో, రిసెప్షన్లో కూడా వేసుకోవచ్చు. డైలీ రొ రొటీన్గా వేసుకోవాలంటే కొద్దిగా చిన్న సైజ్ తీసుకుంటే సరిపోతుంది. మనకి పెద్ద సైజులో కావాలి అనుకుంటే మాత్రం పెద్ద సైజు వేసుకుంటే పెళ్ళిళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి పెద్ద సైజు జుమ్కాలు అయితే. ఈ విధంగా జుమ్కాస్ అయితే ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా వేసుకోవచ్చండి మనము జుమ్కాస్ అన్నింటినీ కూడాను. చాలా చక్కగా ఉన్నాయి. జుమ్కాస్లో ఒక్కటి వేసుకున్నా కూడా మనము మెడలోకి ఈ నెక్లెస్ వేసుకోవాలి అనే అవసరమే ఉండదు. మనం లాంగ్ ఫ్రాకుల్లోకి, లెహంగాలోకి అయితే జుమ్కాస్ ఒకటి పెద్దగా ఉండే జుమ్కాలు వేసుకుంటే చిన్న సింపుల్గా ఉండే ఒక చైన్ అయినాను సరిపోతుంది. ఇంకా మనము పెళ్ళిళ్ళకి అప్పుడు వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద లాంగ్ హారాల్లోకి కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి జుమ్కాస్ అయితే మాత్రము. ఇప్పుడు స్టోన్స్లోనే కాకుండా యాంటిక్లో కూడాను మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. యాంటిక్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండే జుమ్కాస్ అయితే ఉన్నాయి.
మీరు కూడా మీ దగ్గర కూడా ఎన్ని ఎన్ని జతల జుమ్కాస్ ఉన్నాయో మీరు కూడా నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో.